హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం హోమ్ మేడ్ సోపులు తయారు చేసుకుందాం. ఇది గోట్ మిల్క్ సోప్ బేస్ అండి. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. ఇలా బల్క్లో వస్తుంది కేక్ లాగా. అది మనం కట్ చేసుకుందాం చిన్న చిన్న పీసెస్గా. డబల్ బాయిలింగ్ మెథడ్లో కరగబెట్టాలండి దీన్ని, మెల్ట్ చేసుకోవాలి మనం. గ్లిజరిన్ సోప్ బేస్ ఉంటుంది, గోట్ మిల్క్ సోప్ బేస్ ఉంటుందండి ఆన్లైన్లో. మనకి ఏది కావాలంటే అది తెచ్చుకుందాం. ఇప్పుడు చలికాలం కదండి, స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది. దానికోసం గోట్ మిల్క్తో చేస్తున్నాను. ఏదైనా వెడల్పు తీసుకుని దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకోండి. దాంట్లో ఇప్పుడు మనం ఒక గిన్నె పెడుతున్నాను. ముల్తానీ మట్టి తీసుకున్నాను నేను. ఎసెన్స్ అండి ఇది, స్మెల్ కోసం మీరు ఏదైనా తీసుకోవచ్చు. కొబ్బరి నూనె అండి. కలుపుకుందాం. ముల్తానీ మట్టి తీసుకుంటున్నాను. దాంట్లో ఎసెన్స్ వేస్తున్నానండి. దీంట్లో రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేస్తున్నాను. చలికాలం కదండి, స్కిన్ డ్రై అయిపోకుండా స్మూత్గా ఉండటానికి. ముల్తానీ మట్టి డార్క్ సర్కిల్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తుంది. మూడు కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. మన స్కిన్కి ఏదైతే సెట్ అవుతుందో అది చేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని రెండు రకాలు చేసుకుందామండి. ఒకటేమో వరిపిండితో చేసుకున్నది, ఇంకోటి ముల్తానీ మట్టితో చేసుకున్నది. ఇది బాగా మెల్ట్ అవనండి. మెల్ట్ అయిన తర్వాత ఈ సోప్ మౌల్డ్స్ అండి దొరుకుతాయి ఆన్లైన్లో, తెప్పించుకోండి. లేదంటే ఇంట్లో ఉన్న ఏదైనా ప్లాస్టిక్ ఇవి ఉంటే దానికి కొంచెం ఆయిల్ రాసి దాంట్లోనే పోసుకోవచ్చు. కరిగిన తర్వాత దాంట్లో మనం కలిపి పెట్టుకున్నది పోసి పోస్తున్నానండి. ఇది వైట్ది.
అది కూడా మనం కరిగించుకున్న సోప్ బేస్లో వేసి బాగా కలిపి పోసు మౌల్స్లో పోసుకుందామండి. ఇది ఫాస్ట్గా చేసేయాలండి, లేట్ అవుతే గిన్నెకి అతుకుపోతుంది మొత్తం. అది మెల్ట్ అయిన తర్వాత మనకి ఏది కావాలంటే అది కలిపేసి దాంట్లో వేసుకుని మౌల్స్లో పోసుకుందాం. పోసి కదిలించకుండా ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసేయండి. తర్వాత అది స్టిఫ్గా అవుతుంది. వైట్గా ఉన్నదేమో గోట్ మిల్క్ సోప్ బేసు వరిపిండి అండి. కొంచెం డార్క్ కలర్లో ఉన్నది ముల్తానీ మట్టి, ఆయిల్, పసుపు వేసి కలుపుకున్నామండి. ఇవి ఓ నురగరావు కానండి, స్మెల్ బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది స్కిన్ కూడా. డార్క్ సర్కిల్స్, ముఠాలు ఇవన్నీ ఏమన్నా క్లియర్ అవుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వేరే వేరే సోపులు కూడా చేద్దామండి. ఫస్ట్ ఇవి ట్రై చేసి చూడండి. Thank you.